హాయ్ హలో అందరు నమస్కారం అండి. పరిణి అయితే సూర్యతన్న విలేజ్ అయితే ఉన్నాను. ఇక్కడ రైతు వచ్చేసి మనకి టమాటా సాగు చేస్తున్నారు, ఇటు ముల్లకాయ సాగు చేస్తున్నారు, చిక్కుడుకాయ సాగు కూడా చేస్తున్నారు. సో ఇక్కడ మనం టమాటా గురించి తెలుసుకున్నాము, ములగ సాగు గురించి కూడా తెలుసుకున్నాము. సార్, మీరు టమాటా సాగు ఎన్ని ఎకరాల నుంచి చేస్తున్నారు, ఎంత ఎప్పుడు నుంచి చేస్తున్నారు మీరు?
సరే సరే మీ ఏడేసిన
ఈ సంవత్సరం వేశారా? రేట్ ఎలా ఉంది మరి టమాటా సాగు?
మూడు వందలు
మూడు వందలు బాక్స్ నడుస్తుందా? మూడు వందల రూపాయలు. సో లాభమా నష్టంలో ఉందా ప్రజెంట్ అయితే?
లాభం.
ఒక ఐదు వందలు ఆరు వందలు పోతే లాభం ఉంటుంది.
ఐదు వందలు ఆరు వందలు పోతే లాభం ఉంటుంది అంటారు. మరి ములకాయ ఎప్పుడు వస్తే మనకి అని చెప్పేసి మీరు వేశారు?
ఈ ఉగాది కల్లా అవుతుంది.
అంటే ఎండాకాలం వస్తుంది మనకి, ఎండాకాలం వస్తే కొంచెం రేటు బాగా ఉంటుంది కాబట్టి మనకి పెళ్లి సీజన్ కాబట్టి నడుస్తూ ఉంటుంది. సో మీకు ఇది ఎవరు చెప్పారు వేయడం అని ములగ సాగు అని చెప్పేసి మీరు అంతకుముందు అలవా- అంతకుముందు వేశారు మీరు, లాభాలు వచ్చినాయి మీకు ఏమైనా?
విజయవాడ అది అంతకుముందు వేసిన
వచ్చినాయి.
రేటు ఉంటుంది.
అంటే ఎకరానికి ఎన్ని మొక్కలు వేశారు మీరు? ఇట్లా
ఎకరానికి పడితే పదిహేను వందలు పడుతుంది.
పదిహేను వందల మొక్కలు వేశారు. కాకపోతే ఇప్పుడు ఎన్ని వేశారు మీరు? ఎన్ని ఎకరాలు వేశారు మీరు? ఇప్పుడు ఒక
కొంచెం వేసిన
పది గుంటలు
అర్ధ ఎకరా వేశారు మీరు. ఇటు మొక్కజొన్న కూడా వేశారు మీరు అంత పంటగా. అంటే ఏది మనకు అమ్మడానికి అట్లా స్వీట్ కార్నా మామూలు సీడా?
కాడమ.
స్వీట్ కార్న్.
స్వీట్ కార్నా? స్వీట్ కార్న్. ఇటు వచ్చి గోరు చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు ఎంత వేశారు?